మన ఋషులు చెప్తూ ఉంటారు, మన చుట్టూ ఒక రక్షణ కవచం ఉంటుంది అని. దాని ప్రభావం మన చుట్టూ ఉన్న పరిస్థితులను మార్చడానికి సహాయపడుతుంది అని. ఇదే మాట సైన్స్ కూడా చెప్తుంది. మన శరీరం నుండి ప్రతి క్షణం బయో ఎలక్ట్రిక్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది వెలువడుతుంది అని. ఇదే మన ఆరా యొక్క రూపం. ఆరా అంటే అది ఒక శక్తి కవచం. ఇదే మనలోని ఆకర్షణ శక్తికి ఎదుటివారిని ఆకర్షించేందుకు మనకు సహాయపడే శక్తి క్షేత్రం. ప్రతి మనిషిలోనూ ఆరా అనేది ఉంటుంది. అది వారి యొక్క మనస్సు స్థితిని బట్టి మారిపోతూ ఉంటుంది. ఇప్పటి వరకు మన జీవితంలో ఆరా యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ ఎన్నో వీడియోలను చూసాం. కానీ ఈరోజు ఈ వీడియో మీ ఆరా ఎలా ఉందో దాన్ని మీరు మీ కళ్ళతో ఇంకా మీ అనుభూతితో ఏ విధంగా ప్రత్యక్షంగా చూడగలరో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో మీ ఆరా ఎంత కాంతివంతంగా ఉందో తెలుసుకోవడానికి కొన్ని సాధనలు ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మీరు కొన్ని నిమిషాలు లేదా కొన్ని సెకండ్లలోనే మీ ఆరాను చూడగలుగుతారు. అది ఎలానో ఇప్పుడు చూద్దాం. ముందుగా మీ ఆరాను ఫీల్ అయ్యే సాధనను చేద్దాం. ఇప్పుడు మీ రెండు చేతులను బాగా రబ్ చేయండి. ఇంచుమించు రెండు మూడు సెకండ్ల వరకు మీ రెండు చేతుల్లో బాగా వేడి పుట్టేంత వరకు రబ్ చేస్తూనే ఉండండి. ఇప్పుడు మీ రెండు చేతుల్ని కొంచెం దూరంగా దగ్గరగా ఉన్నట్లుగా మూవ్ చేస్తూ ఉండండి. అంటే చప్పట్లు కొట్టినట్టుగా ఉండాలి. కానీ చేతులు రెండు ఒకదానితో ఒకటి తాకకుండా ఉండాలి. మనం చప్పట్లు కొడితే ఏ విధంగా మన చేతులు మూవ్ చేస్తూ ఉంటామో ఆ విధంగానే మూవ్ చేయాలి. మీ అరచేతులు రెండు ఒకదానికి ఒకటి తాకకూడదు. మీ అరచేతులు రెండిటికి మధ్య ఇంచుమించు ఐదు నుండి పది లేదా పన్నెండు అంగుళాలు దూరాన్ని ఉండేలా చూసుకోవాలి. మీ అరచేతులు రెండు ఒకదానికి ఒకటి ఎదురుగా ఉంచి మూవ్ చేస్తూ ఉండండి. దగ్గర చేస్తూ దూరం చేస్తూ మీ చేతుల్లో మూమెంట్ని చేయండి. మీ రెండు అరచేతుల మధ్య ఉండే ఖాళీని గమనించండి. అక్కడ మీకు ఒక అనుభూతి ఎదురవుతుంది. మీ రెండు చేతుల మధ్య బాగా గమనిస్తే ఆకర్షణ వికర్షణ శక్తిలాగా ఒక అయస్కాంత శక్తి అక్కడ మీకు అనుభవంలోకి వస్తుంది. మీ రెండు చేతుల మధ్య గమనిస్తే మీ చేతులు రెండు ఒక అయస్కాంత శక్తులాగా ఏర్పడినట్టు అనిపిస్తుంది. ఈ సాధన కొంచెం సమయం చేయగా చేయగా మీ రెండు చేతులు మధ్యలో ఒక వైబ్రేషన్ మీరు అనుభూతి చెందుతారు. ఆ చేతుల మధ్య ఒక బరువైన భావం మీ చేతులను దగ్గరగా లేదా దూరంగా ఆ ఎనర్జీని మూవ్ చేస్తున్నట్టు, లేదా ఒక అయస్కాంతం నుండి ఏ విధంగా అయితే అయస్కాంత క్షేత్రం ఏర్పడుతుందో ఆ విధంగా మీ చేతుల మధ్య అనుభూతి అనేది మీలో కలుగుతుంది. ఇదే ఆరా శక్తిని అనుభూతి చెందడం అంటే. ఒకవేళ మీకు ఇలాంటి అనుభవం కలిగినట్టు అనిపిస్తే కామెంట్స్లో తెలియచేయండి. లేదంటే మరొక్కసారి ఇంకొంచెం ఫోకస్ చేసి చూడండి.
ఈ సాధనను మీరు కళ్ళు మూసుకొని చేయాలి. మీ ఫోకస్ అనేది చాలా అవసరం. మీ ఫోకస్ని మీ రెండు చేతుల మధ్యన నిలిపినప్పుడు మాత్రమే ఈ అనుభూతిని మీరు స్పష్టంగా పొందగలుగుతారు. ఈ సాధనని మీరు తరచూ చేయటం వలన మీ ఆరా ఎంత పరిధిలో ఉంటుందో స్పష్టంగా తెలుసుకోగలుగుతారు. ఇక రెండవ సాధన, మన కళ్ళతో ఆరా యొక్క శక్తిని చూడగలగటం. ఈ సాధన ద్వారా మీరు మీ ఆరా శక్తిని స్పష్టంగా చూడగలుగుతారు. దీనికోసం మీరు మీ చేతికి ఉన్న రెండు వేళ్ల చివరను గమనించాలి. దీనికోసం ఎలాంటి గజిబిజి లేని లైట్ కలర్లో ఉన్న గోడకు ఎదురుగా ఉండాలి. ఇప్పుడు మీ చేతికి ఉన్న బొటన వేలిని, చూపుడు వేలిని ఒకదానితో ఒకటి ఎదురుగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు మీ చేతి వేళ్ల చివర ఎడ్జెస్ని బాగా గమనించాలి. మరీ సుదీర్ఘంగా అయినట్టు కాకుండా కొంచెం చూచాయిగా అయినట్టుగా మీ చూపుని ఉంచాలి. మీ చేతి వేళ్ల చివరన చాలా చిన్న వలయం కనబడుతుంది. ఇది వెంటనే కనబడకపోవచ్చు, కానీ కనిపెట్టగలిగితే కొన్ని సెకండ్లు సరిపోతుంది. ఇది చాలా సులభమైన పద్ధతి. అలా చూసినప్పుడు మీ చేతి వేళ్ల ఎడ్జెస్లో మీకు ఏ కలర్ అనిపించిందో గమనించండి. మీకు కనిపించిన కలర్ని కామెంట్స్లో తెలియచేయండి. ఇక మూడవది, వాటర్ రిఫ్లెక్షన్ టెస్ట్. దీనికి మీరు ఒక గ్లాస్ నీరుని తీసుకోవాలి. ఆ గ్లాస్ని దీపం కాంతి ముందు ఉంచి దాని వెనుక మీ చేయిని ఉంచాలి. ఒక గాజు గ్లాస్ని మాత్రమే దీనికోసం ఉపయోగించాలి. కళ్ళను రిలాక్స్ చేసి నీటిలో ప్రతిబింబాన్ని గమనించండి. కొద్దిసేపటికి మీ చేతి చుట్టూ తెల్లటి లేదా వెండి కాంతి మెరుస్తుంది. అదే మీ ఆరా యొక్క ప్రతిబింబం. ఇక నాలుగవది, షాడో టెస్ట్. దీనికి మీరు తెల్లటి లేదా లైట్ కలర్ గోడ ముందు నిలబడి వెనుక ఒక చిన్న దీపం వెలిగించాలి. మీ నీడ అంచులను గమనించాలి. కొద్ది క్షణాల్లో ఆ నీడ చుట్టూ వెలుగు రేఖ కనబడుతుంది. అది మీ ఆరా యొక్క అవుట్లైన్. ఈ విధంగా మీ ఆరాను పరీక్షించుకోవచ్చు, అనుభూతి చెందవచ్చు. ఆరాని చూడటం అంటే కేవలం వెలుగును చూడటం కాదు, అది మన చుట్టూ ఉన్న శక్తిని గుర్తించడం. ఇది ఒక జ్ఞాన సాధన. మీ చుట్టూ విశ్వం ఎలా స్పందిస్తుందో అని చూడగలగటం. ప్రతిరోజు మీ ఆరాను చూడటం అనేది ఒక శక్తి మీటర్లా ఉంటుంది. అంటే మీ యొక్క శక్తి స్థాయిలను, ఫ్రీక్వెన్సీని మీ కళ్ళతో మీరు చూడగలగటం, హెచ్చు తగులను తెలుసుకొని దానిని సరిచేసుకోగలగటం. ఈ ఆరా యొక్క శక్తి స్థాయిలే మీ జీవితంలో ఆకర్షణ శక్తిని పెంచే శక్తి కవచం. ఆరా ద్వారానే మీరు విశ్వంలో దేన్నైనా ఆకర్షించగలుగుతారని గుర్తుంచుకోండి. ఈ వీడియోలో మీ ఆరా యొక్క శక్తి స్థాయిని మాత్రమే చూడగలిగారు. కానీ మీ ఆరా యొక్క రంగులను ఎలా చూడగలమో, వాటి గుణాలను, వాటిని ఎలా శక్తివంతంగా, కాంతివంతంగా మార్చుకోవాలో తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అలానే ఈ వీడియో ద్వారా మీ ఆరాను చూడగలిగారో లేదో కూడా తెలియచేయండి.